అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు సర్కిల్ ఇన్స్పెక్టర్గా విధులు నిర్వహించిన అల్లు స్వామి నాయుడు బదిలీపై వెళ్లడంతో పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో ఆత్మీయ వీడ్కోలు సభను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎంపీపీ బడుగు రమేష్, జడ్పీటీసీ వార నూకరాజు, తహసీల్దార్ తిరుమలరావు మాట్లాడుతూ విధి నిర్వహణలో ఎవరైనా బదిలీపై వెళ్లడం తప్పదని, కానీ పనిచేసిన చోట ప్రజలు మండలంలో పొందడంలో సీఐ ముందున్నారని అన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే ఏమిటో సీఐ ద్వారా ఇతర ప్రజానీకానికి తెలిసిందన్నారు. ఇలాంటి అధికారులు ఇతర ప్రాంతాలకు బదిలీపై వెళ్లడంతో కుటుంబ సభ్యులకు దూరమవుతున్నామని భావన కలుగుతుందని వారన్నారు. ఈ ఆత్మీయ వీడ్కోల సభలో కొయ్యూరు మంప ఎస్ఐలు రాజారావు, లోకేష్ కుమార్, దేవరపల్లి ఎస్ఐ నాగేంద్ర పలువురు పాల్గొన్నారు.
మండలంలో ఉండేటువంటి మఠం భీమవరం, యూచీడిపాలెం, బోదరాళ్ళ పంచాయతీలతో సహా. మరొక ఒక విషయం, కమ్యూనిటీ పోలీసింగ్ అనేటువంటిది ఏ సందర్భంలో తీసుకున్నారో కానీ దానికి పూర్తి స్థాయిలో అమలు పరిచినటువంటి పోలీస్గా మనం సిఐ గారిని చెప్పుకోవచ్చు. ఎందుకనంటే గ్రామీణ ప్రాంతాల్లో కానివ్వండి, గిరిజన ప్రాంతాల్లో కానివ్వండి, పూర్తిగా అసలు పోలీసులు అంటేనే భయం. మనం అన్ని విషయాలు ఒకసారి స్పృశించినట్లయితే ఏజెన్సీ ప్రాంతంలో ఈ మావోయిస్టుల ప్రభావం వల్ల గతంలో ఉండేటువంటి పోలీసింగ్ ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళతో ఉండేటువంటి సంబంధాలు ఏంటి, ప్రజలకు వాళ్ళకు మధ్య ఉండేటువంటి సంబంధాలు అనేటువంటివి చాలా వరకు దూరమైనటువంటి పరిస్థితి నుండి ఈరోజు వెంటనే ప్రజలందరికీ కూడా చేరువై వాళ్ళందరితో కూడాను.
వెళ్తున్న సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన సిఐ గారు చాలా మంచి వ్యక్తి. ఎందువల్లంటే ఆయన చేసిన సర్వీస్ అంతా కూడా మన కళ్ళ ముందే చూసాం. మంచి చక్కటి సర్వీసు ఇచ్చిన వ్యక్తి మన కొయ్యూరు మండలానికి. ఆయన చాలా మంచి వ్యక్తి. ఎందువల్లంటే మానవత్వం ఉన్న వ్యక్తి. ఇప్పుడు నిన్న ఇది ఇందాక జడ్పీటీసీ గారు చెప్పారు, ఒక గ్రామంలో ఫైర్ యాక్సిడెంట్ అయితే ఆయనకు ఆయనగా వెళ్ళి అక్కడున్న
ఆయన బ్రాండ్ వేసుకుని వెళ్ళిపోతారు. నేను ఇప్పుడు మా దేవరపల్లి పోలీస్ స్టేషన్ కోటపాడు అనే సర్కిల్లో ఉంది. అక్కడ కోడూరు అనే ఒక చిన్న పోలీస్ స్టేషన్ ఉంది. ఆయన వన్ ఇయర్ పనిచేశారు. కానీ ఆయన గురించి చాలా గొప్పగా చాలా మంచిగా చెప్తుంటారు. నేను నేను చాలా రుణపడిపోయి ఉన్నాను సార్ మీకు. ఎందుకు అంటే మీరు రాకముందు నాగేంద్ర వేరు, మీరు వచ్చిన తర్వాత నాగేంద్ర వేరు సార్. మీరు వచ్చిన తర్వాత మీరు వచ్చిన తర్వాత ప్రజలతో ఎలా మాట్లాడాలి, నాయకులతో ఎలా మాట్లాడాలి, పోలీస్ ఆఫీసర్తో ఎలా మాట్లాడాలి, మన సిబ్బందితో ఎలా మాట్లాడాలి అనే ప్రతి విషయం కూడా మీ నుంచే నేర్చుకున్నాను సార్. మీ నుంచి నేర్చుకోవడం వల్ల కిందకెళ్ళి ఇప్పుడు సక్సెస్ఫుల్గా కూడా రన్ చేయగలుగుతున్నాను station. Thank you so much sir. ఈ విషయంలో మీకు ఎప్పుడు కూడా నేను రుణపడిపోయి ఉంటాను.
అటువంటి శ్రీ స్వామినాయుడు దంపతులకు ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదములు. ఈరోజు డౌట్ ఏం లేదు, చాలా బాధాకరమైనటువంటి రోజు. ఎందుకనంటే కొయ్యూరు సర్కిల్లో ఒక సిఐగా పదవీ బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ప్రజలకు విశేషమైనటువంటి సేవలు అందించి కొయ్యూరు మండలంలోనే ప్రజలందరితో చేరువై ఒక పోలీస్గా కాకుండా అన్ని రకాలైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తి మన సిఐ గారు. నిజంగా మనందరం మనం ఫోన్లో ఫీడ్ చేసుకుంటాం. నేను అనుకున్నాను సిఐ గారు అని పెట్టుకున్నాను. వాస్తవానికి నాకు చాలా మంది సిఐలు ఉన్నారు వాళ్ళ పేర్లతో పాటు. ఇంకా ఈయన పేరు మీదుగా సిఐ గారు అని అంటే తర్వాత వచ్చి వాళ్ళ పేరు పెడతాం, కానీ సిఐ గారు అంటే స్వామినాయుడు గారని ఇంకా మనం అలానే పెట్టుకోవాలి. ఎందుకనంటే ఈరోజు మన మండలానికి సంబంధించి ఒక గిరిజన ప్రజలు ఈ ప్రాంతంలో నివసించేది అత్యధికమైనటువంటి తెగ గిరిజన తెగలు. ప్రతి గ్రామానికి సంబంధించి.